ప్రభుత్వ వైద్య కళాశాల ఏలూరు. పాపం ఎవరైనా మర్చిపోతారేమో. ప్రభుత్వ వైద్య కళాశాల ఏలూరు రెండు వేల ఇరవై మూడులో వచ్చింది. లేదే లేదన్నారు మీరు. మళ్ళీ ఒకసారి చూడండి సరిగ్గా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ అంటే గవర్నమెంట్ దగ్గర ప్రభుత్వ వైద్య కళాశాల ఏలూరు ప్రారంభోత్సవ మహోత్సవం పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నైన్ ట్వంటీ ట్వంటీ త్రీ. ఇక్కడ చూడండి ఎవరు చేశారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ మేము అందరం కూడా ఉన్నాం, ఇది కూడా ఉన్నాయి ఇక్కడ. అందరం కలిసి ఓపెన్ చేసాం. చేసింది చేయలేదంటే అట ఇదే ఏలూరులో. ఆ?
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
అబ్బాయి జ్యోతి ఓ ఈరోజు డిజిటల్ క్లాస్ రూమ్ మీరు చూస్తున్నారు, రెండు స్క్రీన్స్, డిజిటల్ క్లాస్ రూమ్ లోపల లేకుండా లేదు. మీరే చూడండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుందో లేదు. మిమ్మల్ని డిపార్ట్మెంట్ ఆఫ్ ఫార్మకాలజీ అన్ని ల్యాబ్స్ అన్ని ఇక్కడ జరుగుతాయి.